WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, వైఫై న్యూస్, జగిత్యాల. బుధవారం జగిత్యాలలో పర్యటించారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరము మొదటిసారి జిల్లా కేంద్రానికి వచ్చారు మంత్రి అడ్లూరి. మంత్రికి స్వాగతం పలుకుతూ మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరము జీవన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా లక్ష్మణ్ కుమార్ సమర్థవంతంగా పనిచేశారని, మంత్రిగా రాష్ట్ర ప్రజలకు మరిన్ని మెరుగైన సేవలు అందిస్తారని అన్నారు. గత శాసనసభ ఎన్నికల్లో సాంకేతిక కారణాలతో లక్ష్మణ్ కుమార్ను ఓడించారని, కాంగ్రెస్ పార్టీ సామాజిక సమతుల్యత పాటించాలనే సంకల్పంతో కేబినెట్ విస్తరణ చేపట్టారు. దశాబ్ద కాలంగా బీఆర్ఎస్ అరాచకాలను ఎదిరించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలవాలన్నారు. అన్నిటికంటే పెద్ద పదవి ఆత్మగౌరవమని స్పష్టం చేశారు. ఏ రాజకీయ పార్టీ అయినా కార్యకర్తల మనోభావాలను గౌరవించాలని కోరారు. లక్ష్మణ్ కుమార్కు మంత్రి పదవి రావడంతో కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు అండగా నిలుస్తారని భావనతో కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారని, కాంగ్రెస్ క్రమశిక్షణ గల కార్యకర్తగా అంచెలంచెలుగా ఎదిగిన లక్ష్మణ్ కుమార్ కార్యకర్తలకు ఆదర్శమన్నారు. అనంతరము మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కృషి చేస్తామని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు అండగా నిలుస్తానన్నారు. కష్టాల్లో తోడుగా నిలిచిన జీవన్ రెడ్డికి సహకారంతో ముందుకు సాగుతానని, జీవన్ రెడ్డికి అండగా నిలుస్తానని అన్నారు. రాహుల్ గాంధీ ఆలోచన విధానంతో సీఎం రేవంత్ రెడ్డి బీసీ కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పనకు కృషి చేస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పు అనంతరము ఎస్సీ వర్గీకరణ చేపట్టిన మొదటి రాష్ట్రం తెలంగాణేనని, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎందుకు ఎస్సీ వర్గీకరణ చేపట్టలేదని ప్రశ్నించారు. మీ కుటుంబ సభ్యుడిగా అందరికీ అందుబాటులో ఉండి సేవలు అందిస్తానని మంత్రి తెలిపారు. కెమెరామెన్ లక్ష్మణ్తో వైఫై న్యూస్, జగిత్యాల.
రెడ్డి గారికి మరియు కోరుట్ల ఇన్ఛార్జ్ మంత్రి పదవి వచ్చింది అంటే కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ కాదు, జగిత్యాల జిల్లాలో ప్రతి ఒక్కరికి వాళ్ళ కుటుంబ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా వాళ్ళ ఇంట్లో ఒక అన్నగా అన్నగారికి వచ్చినంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నిజంగా లక్ష్మణ్ మంత్రి పదవి వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలుగా మనతో మన మనందరం దాంట్లో పనిచేసుకుంటూ ఉన్నారు. ఒక డిసిసి సభ్యుడిగానే కాకుండా ఎన్ఎస్యూఐ నుంచి మొదలు పెడితే ధర్మపురి ఎమ్మె ఎమ్మెల్యేగా మూడు సార్లు పోటీ చేయడమే కాదు, పద్దెనిమిదిలో ఓడి గెలిచి ఓడినారు. అయినా కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్న వారికి న్యాయం జరుగుతుంది అని లక్ష్మణన్న గారే. నిజంగా పది సంవత్సరాల నుంచి లక్ష్మణ చూస్తున్నారు. ప్రతి ఒక్క టీఆర్ఎస్ గవర్నమెంట్ అనేది చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా ఇబ్బందులు పాలు చేసింది. అలాంటి ఇబ్బందులు పాలు చేసిన వారిని ఒక్కరిని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని వారికి న్యాయం జరిగే విధంగా చూడాలని కోరుకుంటూ మరోసారి లక్ష్మణన్న గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
తెలియజేసుకుంటూ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.
కలిసి పనిచేసినారు పెద్దలు జీవన్ రెడ్డి గారికి, సభాధ్యక్షులు. మరి ఇలా నిజంగా కూడా కొంతమంది వక్తలు చెప్పినట్టు ఇలా మా మిత్రులు సోదరులు లక్ష్మణ్ కుమార్ గారికి ఇంత పెద్ద ఎత్తున మరి జీవన్ రెడ్డి గారు ఒక సంబరాలు నేను వస్తుంటే చెప్తా ఉన్నాను, చాలా మంది అంటున్నారు ఎలక్షన్లో మళ్ళీ జీవన్ రెడ్డి గారు గెలిచి ర్యాలీ తీసినట్టు అనిపించిందని చాలా మంది చెప్పారు. ఒక సంతోషమైన వాతావరణం కల్పించింది. మోటార్ సైకిల్స్ కానీ అన్ని, అంటే ఈ నియోజకవర్గంలో జగిత్యాల మొట్టమొదటిసారి వచ్చినందుకు అంత పెద్ద ఎత్తున ఆహ్వానం పలికి మరి నిజంగా మీరు కార్యకర్తలకు అండగా ఉన్నారని నిరూపించుకున్న మహానుభావులు పెద్ద జీవన్ రెడ్డి గారని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి మంత్రివర్యులు ఇలా సాయంత్రానికల్లా పోర్ట్ఫోలియో కూడా తెలిసిపోతాయి. మంచి పోర్ట్ఫోలియో రావాలని మేమందరం ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి వారికి ఎంత నమ్మకమో మాకు కూడా ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి నమ్మకం ఉంది. తప్పకుండా మంచి పోర్ట్ఫోలియో వచ్చి మనందరికీ కార్యకర్తలందరికీ, ఎందుకంటే ఇప్పుడు మా మిత్రులు కరం గారు చెప్పినట్టు బాధ్యత పెరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నా, నిజంగా మీరు పనిచేసిన కార్యకర్తలు గుర్తించండి. ఇవాళ మీరు జిల్లా మంత్రివర్యులు, రాష్ట్రంలో క్యాబినెట్లో మీరు ప్రతి నిర్ణయంలో మీ సే ఉంటుంది కాబట్టి ఈ జగిత్యాల జిల్లాను కాపాడుకునే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీపై పెట్టిందని కూడా తెలియజేస్తా ఉన్నాను. మానసిన సమానులైన నా కోరుట్ల నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ జీవన్ రెడ్డి గారు నాకు సాయంత్రం ఫోన్ చేస్తే పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీకు స్వాగతం పలుకుతారు. మిమ్మల్ని కూడా అడిగినాం, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలను ఇదే వేదిక ద్వారా ఆహ్వానిస్తా ఉన్నాం. మేము కోరుట్లలో పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తా ఉన్నాం. మరి వారు సమయం ఇచ్చినప్పుడు పెద్ద ఎత్తున మేము ప్రోగ్రామ్ చేస్తే ఇక్కడ ఉన్న కార్యకర్తలను, ఎందుకంటే మీరు మంత్రి ఈ మూడు నియోజకవర్గాలకు కార్యకర్తలకు ఒక కొత్త ఊపిరి పోసినట్టు అయింది ఇవాళ మేమందరం కూడా. దయచేసి మీరే చెప్పాలి.
భావంతో ఏదైతుందో మనందరినీ సమన్వయం చేయగలిగేటువంటి యొక్క ఓర్పు నేర్పరితనం ఏదైతుందో లక్ష్మణ్ కుమార్ గారి పార్టీ ఉన్నదని చెప్పని వారి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల బాధ్యతలు వారికి అప్పగించడం, వారు ఏదైతుందో సరే జగిత్యాల కోరుట్ల ఆశించే ప్రజలు కొందరే తప్పకుండా, కానీ గెలిచిన ధర్మపురి శాసన నియోజకవర్గం ప్రతినిధిగా మరి వారు మంత్రిగా బాధ్యత చేపట్టిందంటే మేమందరం కూడా మంత్రులని భావిస్తున్నామని చెప్పండి. ఇది కేవలం ఒక ధర్మపురి నియోజకవర్గానికి తెచ్చిన గౌరవం కాదు, మాకందరికీ తెచ్చిన గౌరవం చెప్పని మేము భావిస్తున్నాం. వాస్తవంగా నేను ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మీకు రేవంత్ రెడ్డి గారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ధర్మపురికి వచ్చారు. నేను ఆనాడు నేను అంటే వాస్తవంగా కుట్రలు కుతంత్రాలు ఏదైతుందో ఎక్కువ కాలం కొనసాగింది. మీరు గత శాసన ఎన్నికలు ఏదైతుందో వాస్తవంగా గెలిచినటువంటి ఒక మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారిని సాంకేతికంగా టీఆర్ఎస్ పార్టీ కుట్రలతో కుతంత్రాలతో ఓడినట్టుగా చిత్రీకరించడంతో ఏదైతుందో ఒక ఐదు సంవత్సరాల కాలం మరి జాప్యం కావడం జరిగింది. నేను అన్నాను, నేను లక్ష్మణ్ ఏదో సరే పోతే పోయిందే పోయింది కానీ పోయినసారి పోయింది నీ అదృష్టం అని చెప్పాను. అట్లే మాట్లాడుతున్నాం అని చెప్పంటే పోయినసారి గెలిస్తే ఏమైందో ప్రతిపక్షంలో శాసనాలు పోయింది, మళ్ళీ కదే పోరాటం. ఇప్పుడే పార్టీ కార్యకర్తలకు మా ఆత్మ లభిస్తాయని చెప్పి భావిస్తున్నాం చెప్పండి. సరే పదవులు కుట్రలు అన్నీ కావచ్చు, కానీ పదవులు అంటే ఏదైతుందో హోదానే కాదు, మాకు ఆత్మ అభిమానం ఆత్మ గౌరవం ప్రధానం అని చెప్పండి. ముందుగా మేము ఆత్మ అభిమానం ఆత్మ గౌరవాన్ని కాపాడటానికి ప్రయత్నం చేయండి. మాకు అన్నింటిలో పెద్ద పదవి ఆత్మ అభిమానం ఆత్మ గౌరవం అని చెప్పండి. నేను నిన్నటి వరకు ఏదైతుందో ఏ టీఆర్ఎస్ నాయకుల యొక్క నిర్బంధాలతో అరాచకాలతో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అణిచివేయ ప్రయత్నం చేసిండ్రో మరి ఇవాళ అదే నాయకత్వం తొమ్మిది మనం ఏ విధంగా అధికారం చేజిక్కించుకోవాలనేటువంటి ఒక తాపత్రయంతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పనిచేసే ప్రయత్నం చేస్తూ జరుగుతుంది. ఇవాళ ఏదైతుందో మరి జగిత్యాల నేను ఇప్పుడే పేర్కొన్న ఉమ్మడి జిల్లా ఉమ్మడి నియోజకవర్గ భావించబడుతున్నా. మరి జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి పేర్కొంటున్నాను. బలహీన వర్గాలకు కావాల్సినటువంటి యొక్క హక్కుల కల్పనను కేవలం ఏదైతుందో మాటలకు పరిమితం కాకుండా గత ఎన్నికల్లో ఏ నలభై రెండు శాతం రిజర్వేషన్ బలహీన వర్గాలు కల్పింపజేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత చేపడుతుందని చెప్పి రాహుల్ గాంధీ పేర్కొన్నారు. ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పనలో తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మీరు ఉమ్మడి సభ శాసన కానీ శాసన మండలిలో కానీ ఆమోదింపజేయడమే కాదు, కేంద్ర ప్రభుత్వం నివేదించింది. దేశంలో ఏదైతుందో Telangana state is the first state to propose for implementation forty two percent reservation.
అట్లాగే మరి ఏ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఫలాలు అనేది ఒకటి సొత్తు కాదు, వారందరికీ లభించబడాలి, వారి హక్కుకు అనుగుణంగా చెప్పని వారి రాజ్యాంగంలో పేర్కొన్నారో దానికి అనుగుణంగా దళితుల్లో ఏబిసిడి వర్గీకరణ చేసి అది రాష్ట్రాలకు అవకాశం కల్పించింది. దానికి అనుగుణంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏబిసిడి వర్గీకరణకు అనుగుణంగా ఇక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే కాదు, ఇక్కడ అమలు ఏదైతుందో మనం ముందుకు పోవడం చెప్పండి. మనం ఏ రకంగా చూసినా కానీ ఏదైతుందో సామాజిక సమతుల్యత అనేది ప్రధానంగా భావించి ఇక్కడ ప్రభుత్వం దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుంది, దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుంది అని చెప్పండి.
మా అన్న పోయినసారి గెలిచి ఓడిపోయాడు, ఈసారి అవకాశం ఉంది అని చెప్పి ప్రతి వారు ఇక్కడ వేదిక మీద వారు, వేదిక ముందున్న వారు కూడా నన్ను గెలిపించి ఇక్కడ నిలబెట్టినారు. ఈరోజు రాష్ట్ర కేబినెట్ మంత్రి అయినారంటే మీ అందరి యొక్క అభిమానం, మీ అందరి శ్రమ, మీ అందరి కష్టము ప్రజలు ప్రేమిస్తారు. ఏదైతే ఆ రోజు లక్ష్మణ్ కుమార్ టికెట్ రెండు సార్లు ఓడిపోయాడు, మూడు సార్లు ఓడిపోయాడు, ఆయన ఎక్కడ గెలుస్తాడు, ఆయన గెలవడని చెప్పి అంటే ఆయన టికెట్ లక్ష్మణ్ కుమార్ టికెట్ ఇవ్వడం కాదని చెప్పి ఏ రోజు కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, సీనియర్ నాయకులుగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రశ్నించి మరి మీరు ఎవరు గెలుస్తారో చెప్పండి, లక్ష్మణ్ కుమార్ గెలవకపోతే మంచి ఇక్కడ ఓడినా గెలిచినా కాంగ్రెస్ పట్టుకున్నాడు. ఒక మాదిగ బిడ్డ, సామాన్య కార్యకర్త. ఈరోజు ఇక్కడ అంతకంటే బెటర్ క్యాండిడేట్ చెప్పండి, మరి గెలిపించే బాధ్యత మీద గెలిపించే బాధ్యత అంతకంటే బెటర్ క్యాండిడేట్ మీరు చెప్పండి అనే విషయాన్ని ఏదైతే అప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు చెప్పిన మాట ఈ సందర్భంగా ఈ వేదిక ముందు ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, వేదిక మీద కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా నేను మనవి చేస్తున్నాను. అంటే కష్టకాలంలో కార్యకర్తలు అండగా ఉండేటువంటి మన నాయకుడు. ఎక్కువ మాట్లాడకుండా ఈ చేతితో కాంగ్రెస్ జెండా పట్టుకొని, ఈ చేతితో కాంగ్రెస్ పోస్టర్లు తీసి ఒక నిజాయితీగా, ఒక నిస్వార్థంగా, సిన్సియర్గా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని, ఒకటే జెండా నమ్ముకొని, ఒకటే పార్టీ నమ్ముకొని ఎన్ని అవమానాలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని ఆర్థికంగా, ఎన్ని విధాలు కూడా అవహేళనైనా కూడా పార్టీ వదలకుండా ఈ రోజు ఇక్కడ ఈ స్థాయికి వచ్చిన. దయవుంచి మా మిత్రులందరికీ మనం చెప్పుకుని మనం ఏదో వస్తున్నా, కష్టం నేను ఢిల్లీలో చూసిన వాడు ఢిల్లీలో నడుస్తుంది. ఉపవాసం ఉన్నవాడు ఆ అన్నం యొక్క విలువ తెలుసు. కార్యకర్తలు వచ్చిన వాడి కార్యకర్తలు మనోభావాలు, కార్యకర్తలు విలువలు, కార్యకర్తలు గౌరవం నాకు తెలుసు. మీరు ఎవ్వరు అదే అని చెప్తున్నాను ఈ సందర్భంగా. సాయం చేసిన పేరు పట్టుకోండి. ఈరోజు కష్టకాలంలో నాకు అండగా ఉన్న మన జీవన్ రెడ్డి గారిని, ఇక్కడ జగిత్యాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలు కానీ, వారి ఆలోచన విధానం కానీ ఎవ్వరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పంపించింది కారణం ఎందుకంటే ఒక అత్యంతమైన స్థాయిలో దేవుడు మీరందరూ నాకు అవకాశం ఇచ్చి కూర్చోబెట్టి రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఉన్నారన్న విషయాన్ని కూడా మరొకసారి కార్యకర్తలు మనం చేసుకుంటూ, దయచేసి మా కార్యకర్తలందరికీ మనం చేసుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా పదిహేను ఏళ్ళలో కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినట్టు ప్రభుత్వం ఏదైనా లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఏం చేసిన ఒకసారి ఆలోచించు. ఒక పేదవాళ్ళకి ఇల్లు ఇయ్యలే, పేదవాళ్ళకు భూమి ఇయ్యలే, పేదవాళ్ళకు రేషన్ కార్డు ఇయ్యలే. ఈ రోజు మనం గెలిచిన పదిహారు పదిహేను ఏళ్ళలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా, గౌరవ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కూడా మనందరికీ కూడా గ్రామ గ్రామాల పేదవాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఇరవై నాలుగు కరెంటు మాఫీ కానీ, అదేవిధంగా ఉచితంగా బస్ సౌకర్యం కానీ, ప్రతి కుటుంబానికి సన్నబియ్యం ఇవ్వడం కానీ, రేషన్ కార్డు కొత్తగా రేషన్ కార్డు అమలు చేసే ప్రక్రియ మొదలవడం కానీ, ఇంకా అదే ముఖ్యంగా మా రైతులకు రెండు లక్షల రుణమాఫీ కానీ, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా యాభై తొమ్మిది వేల నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దేశంలో ఏదైతే ఎంతైతే జనాభా ఉన్నదో అంత హక్కుదారుగా రాహుల్ గాంధీ యొక్క నినాదాలు, మల్లికార్జున యొక్క ఆలోచనని అమలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం బీసీ కులగణన చట్టాన్ని చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. ముప్పై సంవత్సరాలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయమైన సమస్య అన్నదమ్ములాగా మా జనాభా లెక్క ప్రకారం మా హక్కులమ్మ మా లెక్క చూసుకున్నామని చెప్పి S C category supreme court judgement ఇచ్చిన వెంటనే ఏదైతే అమలు చేసినటువంటి అంశాన్ని కూడా మనం ప్రతి గ్రామ గ్రామాన బీసీ కులగణన నలభై రెండు శాతం ఎస్సీ కేటగిరీ విషయం మనం మన సంక్షేమ కార్యక్రమాలు కూడా మన కార్యకర్తలు గ్రామ గ్రామం చెప్పాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పి సవినయంగా మనం చేసుకుంటూ, దయచేసి మా మిత్రులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్గా మీ కుటుంబ సభ్యుడిగా ఈ రోజు ఉన్నటువంటి ఈ జగిత్యాల జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మనం చేస్తున్నాం. చేతి జోడించి ఓడినా గెలిచిన పార్టీ నమ్ముకున్న వ్యక్తిగా మీ అందరి అభిమానంతో ఈరోజు రాష్ట్ర కేబినెట్ మంత్రిగా మా ముఖ్యమంత్రి పక్కన కూర్చొని చట్టాన్ని చేసి అధికారం నాకు మీరు ఇచ్చిండ్రు. మీకు ఎవ్వరు కూడా ఇబ్బంది పడవద్దా. గారు పొన్నం గారు అందరూ.